Hi friends, welcome back to my channel. But ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అనేది తప్పకుండా కంటిన్యూగా చూసేయండి. సో ఈ వీడియో వచ్చేసి మేము ఫస్ట్ విలేజ్లో తీసిన వీడియో. సో మా బాబుకి అయితే పుట్టెంటుకలు లెవెన్ మంత్స్ అయితే వచ్చినాయి. పుట్టెంటుకలు తీయించుకోవడానికి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మేము పిల్లలకి పుట్టెంటుకలు తీయించుకున్న ముందు మేము ఇంట్లో ఏమేమి సాంప్రదాయాలు ఉంటాయి, మాకు మేము ఎలా జరుపుకుంటాం అనేది తప్పకుండా చూసేయండి. సో మా బంజారా వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తెలుగు వాళ్ళు ఇలా చేస్తారు లేదా తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ మేమైతే ఇంటి ముందు వాకిల్లో అంతా ఊడ్చేసిన తర్వాత ముగ్గులు అవి పెట్టేసిన తర్వాత ఇక్కడైతే మా అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక మూడు అంటే మనకి ఎన్ని దేవుళ్ళకైతే మనం భోగ్ బండారం చేయాలనుకుంటున్నామో అన్ని చరి అంటాం మేమైతే. ఈ చరీలు అనేవి తీసేసుకోవాలి. సో తీసేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఏ దేవుళ్ళకి ఏ ప్రసాదం కావాలి, ఏ దేవుళ్ళు ఏం తింటారు అంటే పప్పు రైసా లేకుంటే ఏమైనా పాయసమా, అలాంటి ఆ దేవుళ్ళకైతే వాటి ఇక్కడనే వండుకోవాలి. మనం ఇంట్లో వండుకొని రావద్దు, అలాగే వేరే చోట్ల ఎక్కడ వండొద్దు. సో గ్యాస్ మీద అలాంటి అస్సలే వండొద్దు, ఎందుకంటే భోగ్ బండారం చేసేటప్పుడు అన్నీ ఇంటి ముందే ఇక్కడనే ఇలానే వండాలి, ఈ చరి మీదనే వండాలి. అంటే మళ్ళీ వేరే వేరేగా చేంజ్ చేసుకోవద్దు. ఏ దేవుడి చరి ఉందో ఆ చరి ముందునే ఆ ద ఆ దేవుడు నైవేద్యమే వండాలి. సో నైవేద్యం వండడం మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ నేను జొన్న అంటే సారీ రైస్ పిండి ఉంటుంది కదా, రైస్ పిండితో అయితే ఇక్కడ మేము రొట్టెలు చేసేసుకొని ఇది ఒక ప్రసాదం చేసుకోవాలి. ఈ ప్రసాదం పేరు వచ్చేసి మేము చురుము అంటాము. సో చాలా అంటే చాలా స్పీడ్గా చాలా బాగుంటుంది. సో నార్మల్గా చేసుకున్న తినవచ్చు. ఈ స్పీడ్ చేసుకోవడానికైతే ఒక బియ్యం పిండిని ఒక బెల్లం ఉంటే చాలు, ఎవరైనా చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. మీకు వీడియో కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ చురుము వీడియో నేను స్పెషల్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడతాను. సో ఇక్కడ నేను మా ఆయన మా అత్తయ్య మా మామయ్య అందరం కలిసి చేసుకున్న తర్వాత మా ఆయన ఏమో చిన్న చిన్న ముక్కల్లా తీసేసి మొత్తము, అలాగే చిన్న చిన్న ముక్కల్లా బెల్లం కొట్టేసుకొని మొత్తం పిసుకుంటూ ఇలా మనం పిసుసుకోవాలి. ఇలా పిసుకున్న దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని పిసుక్కుంటే చాలా స్పీడ్గా చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా మొత్తం అక్కడ సంబంధించిన ఏది చేసినా సరే ఇక్కడ మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే బయటకు వెళ్ళి చేసుకోవద్దు, ఇక్కడనే చేసేసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి కదా హోల్స్, అవి చిన్న చిన్న హోల్స్ లాగా అలా చేశారు కదా, దాంట్లోనే చేసేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత వీటికి సంబంధించిన ఏ వస్తువు అయినా సరే మనము బయటికి వెళ్ళొద్దు. అలాగే ఏ దేవుడికి ముందు ఆ దేవుడికే వాటరు, అలాగే ఆ దేవుడికే నైవేద్యము, అదే ఆ దేవుడిదే మళ్ళీ మనకు నెయ్యి నెయ్యి పెట్టేసుకోవాలి. సో ఒక దేవుడికి ఒక దేవుడికి అలా పెట్టొద్దు, ఎందుకంటే సపరేట్గా ఉండాలి. సో ఇది సాంప్రదాయం మాకు, మా బంజారాకైతే సాంప్రదాయము. సో తెలుగు వాళ్ళకి వచ్చేసి మేము ఏమంటారో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మా లాంగ్వేజ్లో వచ్చేసి భోగ్ బండారం అనేసి అంటాము. సో తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదండి. సో మేము ఇక్కడ ఏ ఏ దేవుళ్ళకి పెట్టుకున్నామంటే ఫస్ట్ మేము రాజన్న రాజన్న దేవుడు అంటే మనకు శివుడు, శివుడిది, అలాగే హనుమాన్ది, అలాగే మనకు వెంకటేశ్వర్ల స్వామి, అలాగే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా ఆయనది, మేమైతే ఒక నలుగురిది అయితే పెట్టుకున్నాము. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
సో చూసేయండి, ఇక్కడ చూడండి బోగ్ బండారం అనేది ఈ విధంగా చేసుకోవాలి. మేము సేవాలాల్ జయంతి కనుక ఈ బోగ్ బండారం అనేది చేస్తూ ఉంటాము. సో చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇలా మాకైతే సాంప్రదాయము. ఇది చేసుకున్న తర్వాతనే మేము పిల్లల్ని తీసేసుకొని వాళ్ళకు టెంపుల్కి తీసుకెళ్ళాలి. అండ్ ఎందుకంటే వాళ్ళకు పుట్టెంటుకలు తీపించుకుంటున్నాం కాబట్టిగా ఫస్ట్ ఇంట్లో మొత్తం కార్యక్రమం అయిపోయిన తర్వాతనే మేము టెంపుల్కి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇలా మొత్తం ఎర్రగా ఉండాలి మనకు బొగ్గులు అనేవి. ఇలా ఉన్నప్పుడు మేము నెయ్యి వేసి అలాగే నైవేద్యం వేసి ఇలా అయితే నేతితో మేము భోగ్ బండారం అనేది చేస్తూ ఉంటాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. సో ఇక్కడ మనకు రైస్ వండేటప్పుడు అలాగే మనము పప్పు వండేటప్పుడు దీంట్లో సాల్ట్ అనేది అస్సలు యాడ్ చేయకుండా వండుతారు. ఎందుకంటే సప్ప సప్పగా ఉండాలి కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ భోగ్ బండారం చేశారంటే ఆ రోజంతా ఇల్లు ఇంట్లో ఏదో తెలియని సందడిలాగా, ఏదో తెలియని హ్యాపీనెస్ లాగా చాలా బాగుంటుంది. సో ఈ భోగ్ బండారం చేసి అయిపోయిన తర్వాత సో ఈ భోగ్ బండారం చేసేటప్పుడు మనము పెద్దవాళ్ళే చేయాలి, ఎవరు పడితే వాళ్ళు చేయొద్దు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే చేయాలి. సో ఇదంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టేశాము. నేను, మా అత్తయ్య, మామయ్య, అలాగే మా ఆయన నలుగురం ఒకటి కొట్టేశాము. సో ఇది ఎందుకంటే సాంప్రదాయం కాబట్టిగా మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కొట్టవచ్చు, లేదా ఒకళ్ళైనా కొట్టవచ్చు, మన ఇష్టం అది. బట్ ఎందుకంటే ఈ భోగ్ బండారం చేసిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి ఇదైతే మేము మార్నింగ్ చేసాము, ఈవినింగ్కి ఏమో మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. సో ఇలా ఉంటుందండి. సో ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో తెలుగు వాళ్ళు చూస్తున్నట్టయితే మీ సైడ్ ఇలానే చేసలేదు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ ఇలా మేము భోగ్ బండారం చేయము. కొన్ని దేవుళ్ళు నీసు తినని దేవుళ్ళు ఉంటారు కదా, నాన్ వెజ్ తినని దేవుళ్ళు, వాటి దగ్గర వాటి ఆ దేవుళ్ళ టెంపుల్కి వెళ్ళినప్పుడే ఇలా అయితే చేస్తూ ఉంటాము. సో ఎలా ఉందో వీడియో కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మా బాబుకు పుట్టెంటుకలు ఎలా తీపించుకున్నామో వస్తుంది, చూసేయండి. Thank you for watching.